భగవంతుని స్తుతి. మీ అందరికీ మరోసారి జోహార్. నేను అరుణ్ పియస్ మడ్కిని. ఈరోజు సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం. నేటి మంచి సందేశం. నేడు మా ప్రభువు ఈ రోజు నా కుటుంబం కూడా హాజరయ్యారు. అతను పగటిపూట పొందాడు. భగవంతుని అభ్యర్థన. నేటి శుభ ముహూర్తం. మా వెలకన్ని మేరీ తల్లి పుట్టినరోజున ప్రతి సంవత్సరం సెప్టెంబర్ ఎనిమిదో తేదీన పై సంబంధాలలో ఒకదాని నుండి జోడించు అని ప్రసంగిస్తూ చెప్పారు. ప్రతి సంవత్సరం సెప్టెంబర్ పద్నాలుగున క్రాస్ చేయండి. విజయపరు యొక్క పవిత్రమైన రోజును జరుపుకుందాం. సెప్టెంబర్ ఐదున ఉపాధ్యాయ దినోత్సవం కన్వీనర్లో డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జననం మరియు మరణం, మదర్ తెరిసా వర్ధంతి వేడుకలు ఘనంగా జరిగాయి. మరియు సెప్టెంబర్ పదిహేనున మదర్ మేరీస్ బాప్తిస్మం తీసుకుంటారు. బైబిల్ మొదటి పాఠంలో ఇలా చెప్పబడింది. అధ్యాయం పదమూడు వచనం సంఖ్య అరవైలో డేనియల్ పుస్తకం. అప్పుడు సమాజమంతా బిగ్గరగా కేకలు వేసి ఆయనపై నమ్మకం ఉంచేవారిని రక్షించే దేవుణ్ణి స్తుతించారు. రెండవ బైబిల్ పాఠంలో చెప్పబడింది. అజికిజల్ పుస్తకంలో అధ్యాయం తొమ్మిది శ్లోకం సంఖ్య ఒకటి. పట్టణమును శిక్షించుటకు నియమించబడిన వారు తమ చేతులలో విధ్వంసకర ఆయుధములతో సమీపించుచున్నారు అని ప్రభువు బిగ్గరగా చెప్పడం విన్నాను. మరియు చివరి బైబిల్ వచనంలో ఇలా అన్నాడు. ప్రజ్ఞా గ్రంథం పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో శ్లోకంలో, కానీ చేతులతో చేసిన ప్రతిదీ శపించబడింది. విగ్రహం మరియు దానిని తయారు చేసేవాడు, అతను దానిని చేశాడు కాబట్టి, మరియు విగ్రహం, అతను మర్త్యుడైనప్పటికీ దేవుడు అంటారు. కళ్ళు మూసుకుని ప్రార్థిద్దాం. ఓ నా తండ్రి, ఓ తల్లి వేలికన్ని, నేడు నా ప్రభువైన యేసుక్రీస్తు ప్రేమ స్తుతి. అదే పరిస్థితి ఈ రోజు నుండి కొనసాగుతుంది. పవిత్రమైన ఆరాధన శాశ్వతంగా ఉంటుంది. నిన్ను వేడుకుంటున్నాను. ఆమేన్. యేసుక్రీస్తుకు కూడా.